దేవునికి మహిమ కలుగును గాక. ఒక వాక్యం జ్ఞాపకం వచ్చింది నాకు. నూట రెండవ కీర్తన పదిహేడవ వాక్యం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఇరవయో వచనం, చెరసాలలో ఉన్న వారి మూలుగును వినుటకును చావునకు విధించబడిన వారిని విడిపించుటకును ఆయన తన పరిశుద్ధమైన ఉన్నతమైన పరిశుద్ధాలయం నుండి వంగి చూచెననియు ఆకాశం నుండి భూమిని దృష్టించెననియు వచ్చు తరం తెలుసుకున్నట్లుగా ఇది వ్రాయబడవలెను. ఈ వాక్యంలో దిక్కులేని వారికి, దరిద్రులకు ఆయన సహాయం చేసే దేవుడు. మరి రోజు ఈ విజయవాడ ప్రాంతంలో చాలా మంది బిడ్డలు నిరాశ్రయులయ్యారు. ఆ వారికి వారు కొంతమంది దిక్కులేనటువంటి స్థితిలో బాధలో ఉన్నారు. వారిని పరామర్శించి ఆ కృపా మినిస్ట్రీస్ ద్వారా కొంతమంది బిడ్డలు వాళ్ళ దుప్పళ్ళు విప్పారు. వాటిని ఆ బిడ్డలకి అందించి రావాలని బయలుదేరి వెళ్తున్నాం. వెళుతున్న ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండి క్షేమంగా మమ్మల్ని నడిపించినట్లుగా ఈ వీడియో చూస్తున్నటువంటి బిడ్డలు ప్రార్థన చేయండి. విశేషంగా అక్కడ ఎక్కడ మారుమూల ప్రాంతాల్లో సహాయం అందని బిడ్డలు ఉన్నారు, వారికి సహాయం చేయాలని వెళ్తున్నాం కనుక ఎవరైనా ఈ వీడియో చూసిన తర్వాత ప్రోత్సహించబడి, ప్రేరేపించబడి మీరు కూడా ఈ యొక్క పరిచయలో పాలుభాగస్తులు కావాలనుకుంటే క్రింద మా ఫోన్ నంబర్, ఫోన్పే నంబర్ మీకు అందిస్తాం. మీరు కూడా పాల్గొని దేవుని పరిచర్యలో బాధలో ఉన్న వారికి సహాయం చేయడానికి మీ వంతు మీరు కూడా కృషి చేయాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును. నాకు ఇలలో ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో సమగా. నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు, వాగ్దానము చేసినావు, వాగ్దాన భూమిలో చేర్చినావు.
This side చూపించండి.
సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. ప్రార్థన. వెళుతున్న మార్గంలో ప్రభు తోడుగా ఉండి క్షేమంగా మనల్ని నడిపించినట్లు స్తోత్రం చెల్లించుదా.
స్తోత్రం, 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 స్తోత్రం,
నమ్మదగిన వాహనాలు కాదు, అయినా నమ్మదగిన దేవుడై ఆయన మనల్ని నడిపించినట్లు స్తోత్రం చెల్లించుదా.
స్తోత్రం, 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 స్తోత్రం.
మనం వెళ్ళుట ద్వారా కొందరికి మేలు కలిగినట్లుగా, ఆపదలో ఉన్నవారు, బాధలో ఉన్నవారు, సమస్యలో ఉన్నవారికి దేవుడే వారికి తల్లిగా తండ్రిగా తోడుగా ఉండి నడిపించినట్లు స్తోత్రం చెల్లించుదా.
స్తోత్రం, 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 స్తోత్రం.
సర్వాధికారి మీకు వందనాలయ్యా. నీ నామములో మేము బయలుదేరి వెళ్తుండగా అయ్యా మాతో మీరు రండి, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మేము ఏ ప్రాంతానికి వెళ్ళాలో అక్కడికి మీరు నడిపించండి. నువ్వు అబ్రహామును నడిపించిన దేవుడవు, ఇస్సాకును నడిపించిన దేవుడవు, నీ ప్రజలైనటువంటి యోసేపును మందవలే నడిపించిన దేవుడవు. మమ్మల్ని నడిపించి ఎక్కడికి వెళ్ళాలో, ఏ ప్రాంతానికి వెళ్ళాలో మమ్మల్ని నడిపించి నీ మహిమ కొరకు మమ్మల్ని వాడుకోండి. యేసయ్య నామంలో ప్రార్థించి నీ పిల్లలందరినీ మమ్మల్ని నీ చేతుల్లో అప్పగించుకుంటూ ఈ పరిచర్యలో ముందుకు బయలుదేరి వెళ్తున్నాం తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని సన్నిధి ఆయన పిల్లలైన మనందరికీ తోడుగా ఉండి ఆయన నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.